రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయం ఆవరణలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనర్ రెమా రాజేశ్వరి ఐపీఎస్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనరేట్ ప్రజలకు, పోలీస్ అధికారులు, సిబ్బందికి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. పోలీసు విధులు సమర్థవంతంగా, ధైర్యంగా, డ్యూటీ మైండ్తో నిర్వహించి ప్రజల ఆదరాభిమానాలు పొందాలని సూచించారు.
जी महोदया, सम्मान गार्ड आपका नीचे के सम्मान गार्ड विश्राम। सम्मान गार्ड राष्ट्रीय सैल्यूट। सलाम।
సో ఈ గత వన్ ఇయర్లో ఈ రెండు జిల్లాలలో పెద్దపల్లి కానీ మంచిర్యాల కానీ ఎన్నో రకరకాల బందోబస్తులు కానీ, అసెంబ్లీ ఎన్నికలు కానీ, యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ వర్క్ కానీ, మనం కొత్తగా పోలీస్ డిపార్ట్మెంట్లో మనం ఫేస్ చేసినటువంటి సైబర్ నేరాలు కానీ, తర్వాత నార్కోటిక్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఏ ఒక్క పని చూసినా కూడా నేను స్వయంగా నేను దగ్గర ఉండి చూశాను. ప్రతి ఒక్క అధికారి కూడా డీసీపీ నుంచి స్టార్ట్ చేస్తే లాస్ట్ హోంగార్డ్ వరకు కూడా మన దగ్గర చాలా బాగా పనిచేశారు. సో ఈ ఒక గత సంవత్సరంలో ప్రతి ఒక్క సమయంలో ప్రతి ఒక్క సందర్భంలో కూడా రాష్ట్రంలోనే రామగుండం పోలీస్ కమిషనరేట్లో పనిచేసినటువంటి అధికారులు చాలా బాగా, చాలా ప్రొఫెషనల్గా, చాలా కష్టపడి పనిచేస్తారనేది మీకు ఆల్రెడీ ఒక పేరు ఉంది. ఆ పేరును కూడా మీరు నిలిపించుకున్నారు. ఇంకా మంచి పేరు మీరు అందరూ కూడా తెచ్చుకున్నారు. చాలామంది అధికారులకి మంచి కమెండేషన్స్ కూడా వచ్చినాయి. మంచి సర్వీస్ మీదే గుర్తింపు తెచ్చుకున్నారు. వాళ్ళ యొక్క ప్రొఫెషనల్ కెపాసిటీని వాళ్ళు పెంచుకున్నారు. సో ఈ విధంగా ముందు ముందు కూడా మీరందరూ కూడా ఇదే విధంగా ముందుకెళ్ళాలి. మన ఒక కమిషనరేట్కి, మన ఒక యూనిట్కి మనకు ఉన్నటువంటి రెప్యుటేషన్ మనము నిలిపించుకోవడానికి మీరందరూ కూడా ఇదే విధంగా పనిచేస్తారనేది నాకు నమ్మకం ఉంది. సో ప్రత్యేకంగా ఈ యొక్క సందర్భంలో అందరూ కూడా ఒకేసారి ఉంటున్నారు కాబట్టి ఒక మాట నేను చెప్తున్నాను. సో ఈ డ్యూటీ మైండెడ్నెస్ ఏదైతే మీరు ఆల్రెడీ చేస్తున్నారో, దాంతో మీరు పనిచేస్తున్నారో అదేవిధంగా మీరు ముందుకెళ్ళాలని ఒక సందర్భంగా కోరుచున్నాను. రెండో శబ్దం అనేది కరేజ్. ఈ ఒక యూనిఫామ్ వేసుకుంటామంటే ఈ సమాజంలో ఉన్నటువంటి Negative influences, anti social elements, criminal elements, వీళ్ళతో మనం నిరంతరం పోరాడుతుంటాం, వాళ్ళతో నిరంతరం మనం ఫైట్ చేస్తుంటాం. వాళ్ళని మనం కంట్రోల్ చేస్తేనే ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇక్కడ ఉండగలుగుతారు. సో దీనికి మనకు కరేజ్ కావాలి. ఏ ఒక్క ఛాలెంజ్ వచ్చినా కూడా దాన్ని నేను ఎదుర్కొంటాను. నా పరిధిలో ఉన్నటువంటి ఎవరైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారో, క్రిమినల్ ఎలిమెంట్స్ ఉన్నారో, వాళ్ళని నేను కంట్రోల్ చేస్తూ ఏ ఒక్క ప్రజల కొరకు నేను సేవలు అందిస్తున్నానో వాళ్ళ కొరకు నేను నిజాయితీగా పనిచేస్తాను, ధైర్యంగా కరేజ్తో నేను ముందుకెళ్తాను అనేది ఒక ఆ ఒక సెల్ఫ్ ప్రామిస్ అనేది ఎప్పుడు మనము మనకు ఉండాలి. ఒక మంచి ప్రదర్శన ఇచ్చినందుకు మన గార్డ్ టీంకు కూడా అభినందనాలు తెలియజేస్తూ, మీడియా సోదరులు ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళకి కూడా అభినందనాలు తెలియజేస్తూ, once again I wish you all a very very happy Republic Day. Jai Hind. Thank you.